హలో అందరికీ మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక మధురమైన, ఆరోగ్యకరమైన పండు సీతాఫలం గురించి. దీని తీపి రుచితో పాటు ఆరోగ్యానికి కలిగే అద్భుత ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ పండు చరిత్ర, పోషక విలువలు, ఉపయోగాలు, వృద్ధులకి పిల్లలకి కలిగే లాభాలను చూద్దాం. సీతాఫలం దక్షిణ అమెరికాలో పుట్టి కాలక్రమంలో భారతదేశానికి వచ్చింది. ఇప్పుడు మన దేశంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ చెట్లు తక్కువ నీటితో కూడా పెరుగుతాయి, అందుకే రైతులకు లాభదాయకమైన పంటగా మారింది. సీతాఫలం సాగు ప్రక్రియ చాలా సహజమైనది. సాధారణంగా విత్తనాల ద్వారా పెంచుతారు. వర్షాకాలం మొక్కలు నాటడానికి ఉత్తమ సమయం. సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువు లేదా ఆకు చెత్త ఉపయోగిస్తే మొక్కలు వేగంగా పెరుగుతాయి, ఫలాలు మరింత తీపిగా వస్తాయి. ఈ చెట్టు సుమారు రెండేళ్లలో పండ్లు ఇవ్వడం మొదలు పెడుతుంది. మట్టిలో తేమను కాపాడటం కోసం మల్చింగ్ చేయడం చాలా అవసరం. సీతాఫలం గుండ్రంగా లేదా కొంచెం గుండ్రటి ఆకారంలో ఉండే పండు. పచ్చటి తొక్కపై చిన్న చిన్న ముక్కల ఆకారంలో మడతలు ఉంటాయి. పండినప్పుడు తొక్క కొంచెం మృదువుగా మారి లోపల తెల్లని క్రీంలా ఉండే ముద్ద తీపిగా, రసముగా ఉంటుంది. ఈ ముద్దలో నల్లని విత్తనాలు ఉంటాయి. పండిన సీతాఫలం నుండి సువాసన వస్తుంది. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడే ఈ పండు రుచితో పాటు శరీరానికి చల్లదనాన్ని, శక్తిని అందిస్తుంది. సీతాఫలం పుష్కలమైన పోషక విలువలతో నిండిన పండు. ఇందులో విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచి జలుబు, ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. విటమిన్ బి ఆరు నాడీ వ్యవస్థను బలపరుస్తుంది. ఐరన్ రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనతను నివారిస్తుంది. కాల్షియం, మాగ్నీషియం ఎముకలను బలపరుస్తాయి. అలాగే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రతిరోజూ ఒక సీతాఫలం తినడం శరీరానికి సహజ శక్తిని అందిస్తుంది. జిమ్ చేసేవారికి సీతాఫలం ఒక అద్భుతమైన సహజ శక్తి పండు. ఇందులో ఉండే సహజ చక్కెర శరీరానికి తక్షణ ఎనర్జీని అందిస్తుంది. ఐరన్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. పొటాషియం మసిల్స్ రికవరీకి సహాయపడుతుంది. వర్కౌట్ తర్వాత సీతాఫలం తింటే అలసట తగ్గి శక్తి పునరుద్ధరించబడుతుంది. ఇందులోని విటమిన్లు, ఖనిజాలు శరీర కండరాల పెరుగుదలకు, మెటబాలిజం సరిగా పనిచేయడానికి దోహదం చేస్తాయి. పిల్లల ఆరోగ్యం, అభివృద్ధికి సీతాఫలం చాలా ఉపయోగకరమైన పండు. ఇందులో ఉన్న విటమిన్ బి ఆరు, విటమిన్ సి మెదడు అభివృద్ధికి, రోగనిరోధక శక్తికి సహాయపడతాయి. సహజ చక్కెర శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఫైబర్ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది, కడుపు సమస్యలను నివారిస్తుంది. సీతాఫలాన్ని పాలు లేదా స్మూతీతో కలిపి ఇస్తే పిల్లలు రుచిగా తింటారు మరియు శక్తివంతంగా ఉంటారు. వృద్ధుల ఆరోగ్యం కోసం సీతాఫలం ఒక అద్భుతమైన పండు.
ఇందులో మాగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి హృదయ ఆరోగ్యం, ఎముకల బలాన్ని మెరుగుపరుస్తాయి. సహజ చక్కెర శక్తిని ఇస్తుంది, ఫైబర్ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. వృద్ధులు ప్రతిరోజూ సీతాఫలం తింటే శరీరం చురుకుగా, ఉత్సాహంగా ఉంటుంది, ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు సీతాఫలం చాలా ఉపయోగకరమైన పండు. ఇందులో folate, iron, calcium, vitamin C పుష్కలంగా ఉండి గర్భ శిశువు ఆరోగ్యకరమైన అభివృద్ధికి సహాయపడతాయి. సహజ చక్కెర శక్తిని ఇస్తుంది, రక్తశుద్ధి చేస్తుంది. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తల్లి ఆరోగ్యంగా ఉండేందుకు, అలసట తగ్గించడానికి, శక్తి పెంచడానికి ప్రతిరోజూ సీతాఫలం తినడం మంచిది. సీతాఫలంలో పొటాషియం, మాగ్నీషియం అధికంగా ఉండడం వల్ల రక్తపోటు సరిగా ఉంటుంది. ఇది హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది, హృద్రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సహజ చక్కెర శక్తిని అందించి శరీరాన్ని సడలింపజేస్తుంది. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రతిరోజూ సీతాఫలం తినడం హృదయానికి, రక్తనాళాలకు, శరీరానికి సమగ్ర లాభాలను ఇస్తుంది. సీతాఫలం మెదడుకు సహజ శక్తి, పుష్కలమైన పోషకాలు అందిస్తుంది. ఇందులోని విటమిన్ బి ఆరు నాడీ వ్యవస్థను చురుకుగా ఉంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి మానసిక ఒత్తిడి తగ్గించి మైండ్ ఫ్రెష్గా ఉంచుతుంది. విద్యార్థులు, ఉద్యోగులు, మానసిక ఒత్తిడి ఉన్నవారికి సీతాఫలం ప్రతిరోజూ తినడం మేధస్సు, జ్ఞాపకశక్తిని పెంచుతుంది. సీతాఫలంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి సహజ కాంతిని ఇస్తాయి. ఇది చర్మాన్ని రక్షించి ముడతలు, కలర్ సొంపు కోల్పోవడం వంటి సమస్యలను తగ్గిస్తుంది. పండును నేరుగా తింటే లేదా పేస్ ప్యాక్గా ఉపయోగిస్తే చర్మానికి మృదుత్వం, తేమ, ప్రకాశం వస్తుంది. ఈ పండు రెగ్యులర్గా చర్మ సంరక్షణలో ఉపయోగించడం చాలా ఫలప్రదంగా ఉంటుంది. వేసవిలో సీతాఫలం తింటే శరీరానికి తక్షణ చల్లదనం, తేమ లభిస్తుంది. ఇందులో నీటి శాతం అధికంగా ఉండటం వల్ల శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తుంది. సహజ చక్కెర శక్తిని ఇస్తుంది, అలసటను తగ్గిస్తుంది. వేసవి ఉష్ణోగ్రతలలో ఈ పండు శరీరాన్ని శీతలంగా, ఉత్సాహంగా ఉంచి తల్లి ప్రకృతి ఇచ్చిన సహజ హైడ్రేషన్ని అందిస్తుంది. సీతాఫలం విటమిన్తో నిండి ఉండి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇది శరీరాన్ని జలుబు, జ్వరాలు, సీజనల్ ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. సహజ చక్కెర శక్తి ఇస్తుంది, శరీరాన్ని ఉత్సాహవంతంగా, చురుకుగా ఉంచుతుంది. ప్రతిరోజూ సీతాఫలం తినడం రోగ నిరోధక వ్యవస్థను బలపరచి ఆరోగ్యాన్ని సమగ్రంగా పరిరక్షిస్తుంది. సీతాఫలంతో రుచికరమైన షేక్లు, ఐస్ క్రీంలు, కూల్డ్రింక్లు తయారు చేయవచ్చు. ఇవి శరీరానికి సహజ శక్తిని అందిస్తాయి. వేసవిలో తాగితే శరీరానికి చల్లదనం, తేమ మరియు శక్తి కలుగుతుంది. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడే ఈ వంటకాలు రుచికరంగా ఉండటంతో పాటు ఆరోగ్యకరంగా ఉంటాయి. సీతాఫలం వంటల్లో విభిన్నంగా ఉపయోగించడం ద్వారా ప్రతిరోజూ ఫలాలను ఆస్వాదించవచ్చు. సీతాఫలం చెట్లు నేలలో తేమను నిల్వ చేసి వాతావరణాన్ని చల్లగా ఉంచుతాయి.
ఇవి పక్షులు, జంతువులకు ఆశ్రయం, ఆహారం అందిస్తాయి. పంటల మధ్య సాగిస్తే మట్టి ఎరోషన్ తగ్గుతుంది, ప్రకృతి సమతౌల్యాన్ని కాపాడుతుంది. సీతాఫలం సాగు ప్రకృతి, జీవవైవిధ్యానికి మేలు చేస్తూ మనకు స్వచ్ఛమైన వాతావరణాన్ని అందిస్తుంది. భారతదేశంలో సీతాఫలం ప్రధానంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఉత్పత్తి అవుతుంది. ప్రతి సంవత్సరం వేల టన్నుల సీతాఫలం దేశీయ మార్కెట్కి చేరుతుంది. రైతులు ఈ పండును పండించి ఆర్థిక లాభాలు పొందుతున్నారు. సీజనల్ పండుగా ఉండడంతో ప్రతి సంవత్సరం ప్రజలు తాజా, రుచికరమైన సీతాఫలాన్ని ఆహారంలో పొందగలరు. సీతాఫలం చెట్లు వేసవిలో ఆకులు వేసి వర్షాకాలంలో మళ్లీ పుష్పిస్తాయి. ఒక చెట్టు ప్రతి సంవత్సరం ఒక వందకి పైగా పండ్లను ఇస్తుంది. పండిన సీతాఫలం లోపల తెల్లటి మజ్జిగలాగా ఉండి తీపి, రసభరితమైన రుచిని అందిస్తుంది. ఈ పండు పిల్లలు, పెద్దలందరికీ ఇష్టమైనది. సహజంగా పెరుగుతూ, తాగుతూ, వంటల్లో ఉపయోగించే సీతాఫలం ప్రత్యేకతతో మనను ఆకర్షిస్తుంది. సీతాఫలం ఒక సంపూర్ణ ఆరోగ్య పండు. ఇది శరీరానికి సహజ శక్తి, పోషకాలు, చల్లదనం అందిస్తుంది. పిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ మేలు చేస్తుంది. హృదయ ఆరోగ్యం, జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి, మానసిక శక్తి వంటి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అందుకే సీతాఫలాన్ని మన రోజువారీ ఆహారంలో తప్పక చేర్చుకోవాలి. ఇంతటితో సీతాఫలం కథ ముగిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరొక అద్భుతమైన ఆరోగ్య పండు వీడియోతో మళ్లీ కలుద్దాం. మీ ఆరోగ్యం, శక్తి కోసం తాజా, రుచికరమైన పండ్ల గురించి తెలుసుకోవడం కొనసాగించండి. ధన్యవాదాలు. మన ఛానల్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి.